నేనా?
ఆడపిల్ల తండ్రి పనికి కట్టాలా? ఓ ఇటు చూపేవా తల?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మోడీ మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
హలో హలో
బోలో బోలో భారత్ మాతా కే.
పోయినా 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 పోయినా.
బోలో బోలో భారత్ మాతా కే.
భారత్ మాతా కే. బోలో బోలో భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కానీ చిన్న వెనక్కి రాజా, వెనక్కి రాజా.
వర్ధిల్లాలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వం. వర్ధిల్లాలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వం.
భారత్ మాతా కే. బోలో భారత్ మాతా కే. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఓకే కన్నా.
ఓకేనా? నా పేరు సందా హరికృష్ణ, భారతీయ జనతా పార్టీ వేదాయపాలెం మండల ప్రధాన కార్యదర్శిని. మన వేదాయపాలెం మండలంలో వేదాయపాలెం మండలాధ్యక్షుడు పూందమల్లి మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో మోడీ గారి జన్మదిన వేడుకలు మరియు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది.
నేను రాలా.
కానీ రికార్డింగ్ అవుతుంది కానీ
సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డెబ్బై నాలుగవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ వేదాయపాలెం మండల శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీకి పాలాభిషేకం చేయడం జరిగింది.
సరే నడుండు.
అదేవిధంగా ఈరోజు అనాథలకు అన్న పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గుంజు కృష్ణ గారికి, పెంచుబాబు గారికి, హర్రెడ్డి గారికి, పల్లిపాటి శ్రీనివాస గారికి, రాజా గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.